Hello dear students, welcome all. Welcome back to our YouTube platform Rohiths Academy. So AP high court ఎగ్జామ్స్కి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని కేటగిరీస్లో ఎలా చూసినా కానీ we are left with 30 days. So first office subordinate, driver, లేకపోతే ప్రాసెస్ సర్వర్, వీటికి సంబంధించి ఎగ్జామ్ ఉంది. సో ఎంత కాదనుకున్నా we are left with time 30 days. So ఈ 30 డేస్ ఎలా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో గైస్, నువ్వు ఇన్ని రోజులు ఎంత ప్రిపేర్ అయినా, సో ఈ 30 డేస్ సరిగ్గా ప్రిపేర్ అవ్వకపోతే that completely gets vanished. And ఇన్ని రోజులు సరిగ్గా ప్రిపేర్ అవ్వకుండా ఈ 30 డేస్ మాత్రమే ప్రిపేర్ అవుతే there are chances to have some good result. ఎందుకంటే అదృష్టము అండ్ మనం చేస్తున్న వర్క్స్ వీటన్నిటిని బేస్ చేసుకొని కూడా మన రిజల్ట్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. So usually what I felt is that, so ఎగ్జామ్కి ఆల్మోస్ట్ ఒక 30 డేస్ ఉంది. స్టూడెంట్స్ అందరు ఎన్నో రోజులుగా ప్రిపేర్ అవుతున్నారు. సో మన దగ్గర ఎగ్జామ్ కంటే కొన్ని నెలల నుంచి ఆల్రెడీ కోర్స్ తీసుకొని ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. మీకు అంత పెద్దగా టిప్స్ కానీ స్ట్రాటజీ కానీ అక్కర్లేదు, మీకంటూ ఒక సెల్ఫ్ రివిజన్ ఉంటుంది కదా అని నేను అనుకున్నాను. బట్ అగైన్ ఎగ్జామ్ డేట్ వచ్చినప్పటి నుంచి సో 1, 2 మాత్రమే అన్నట్లు కాకుండా కంటిన్యూస్గా day by day I'm receiving calls. So last minute tips ఎలా చేయాలి ఏంటి, సో భయం వేస్తోంది. ఈవెన్ ఇన్ఫ్యాక్ట్ గ్రూప్ 2కి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా, so many of them are attempting for this exam. So వాళ్ళకి ఒక బెస్ట్ 30 డేస్, సరే ఇన్ని రోజులు ఏదైనా అయిపోయింది, అట్లీస్ట్ ఇక్కడి నుంచైనా ఫోకస్ చేస్తే ఏం చేస్తే బాగుంటుంది అనే కైండ్ ఆఫ్ టిప్స్ అడిగారు. సో వాళ్ళ కోసమే స్పెషల్గా ఈ వీడియో. జనరల్గా మనం కాలేజీలో బీటెక్ చేస్తున్నప్పుడు, డిగ్రీ చేస్తున్నప్పుడు డిఫరెంట్ సెట్ ఆఫ్ స్టూడెంట్స్ని చూస్తారు. లైక్ వెరీ రేర్గా ఎగ్జామ్ అంటే ఫస్ట్ నుంచి ఆ సెమిస్టర్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. కొంతమంది ఆ ఎగ్జామ్ దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎలాగో ఎగ్జామ్ రాయాలి, పాస్ అవ్వడమే ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి ఆ కొద్ది రోజుల ముందు మొత్తం సిలబస్ అంతా చదవకుండా కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ సో వాటిని మాత్రమే చూసుకొని, సో లేకపోతే ఒక 10 టాపిక్స్ ఉంటే ఏ 5 అయితే షూర్ షార్ట్గా రావడానికి మోర్ ఛాన్సెస్ ఉంటాయి అన్న ఎక్స్పెక్టేషన్స్తో వాటిని టిక్ చేసుకొని వాటిని చదువుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఉంటారు, సో ఎగ్జామ్ రేపంటే ఇవాళ, లేకపోతే ఎగ్జామ్ కంటే ముందు టైం కూడా ఏ కాన్సెప్ట్ ఏంటి, ఎవరెవరు ఏమేమి కాన్సెప్ట్ నేర్చుకున్నారో జస్ట్ ఈ కాన్సెప్ట్ చెప్పురా అంటే ఆ కాన్సెప్ట్కి సంబంధించిన కంప్లీట్ 360 డిగ్రీస్లో నేర్చుకొని ఏది ఇచ్చినా అది అటెంప్ట్ చేసి పాస్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. So it's not too late. So AP high court ఎగ్జామ్కి సంబంధించి ఆల్మోస్ట్ ఒక 30 డేస్ ఉంది. ఈ 30 డేస్ ఈ డిఫరెంట్ కైండ్ ఆఫ్ పోర్ట్స్ రెండు జనరల్గా ఏంటంటే 80 మార్క్స్ అయినా 2 కేటగిరీస్, కొంతమందికి మెంటల్ ఎబిలిటీ ఉన్నాయి, ఇంకొంతమందికి మెంటల్ ఎబిలిటీ లేవు. సో ఈ 2 కేటగిరీస్ ఆఫ్ స్టూడెంట్స్ ఈ 30 డేస్ ఎలా ఎగ్జామ్ని ఫేస్ చేయాలి, సో ఎలా ముందుకెళ్ళాలి, సో ఎలా చేస్తే సో మీకున్న అండర్ కాన్ఫిడెన్స్ కానీ, లో కాన్ఫిడెన్స్ కానీ ఈ 30 డేస్లో ఖచ్చితంగా ఇంప్రూవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంప్రూవ్ అవ్వడమే కాకుండా ఎగ్జామ్లో జాబ్ కొట్టే వరకు కూడా ఛాన్సెస్ ఉంటాయి. I'm telling you. So ఏదైనా ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందంటే, సో మొన్న గ్రూప్ 2, గ్రూప్ 1 చాలామంది ప్రిపేర్ అయ్యారు. మళ్ళీ నెక్స్ట్ గ్రూప్ 2, గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నారు. కానీ ఈ గ్యాప్లో ఆ నోటిఫికేషన్ వచ్చేసరికి గ్రూప్ 2 పర్టికులర్గా కొంచెం టైం పట్టేసరికి, సో కంటిన్యూస్గా చదువుతూ ఉండడం, సొసైటీ నుంచి వచ్చే ప్రెషర్స్ని తట్టుకోవడం చాలా చాలా టిపికల్ అయిపోతుంది. సో అట్లీస్ట్ ఏదో ఒక జాబ్, అది మంచిదా చెడుదా, చిన్న స్థాయా పెద్ద స్థాయి అన్నట్టు కాకుండా ఒక్క జాబ్ వచ్చినా నువ్వు దాంట్లో జాయిన్ అయినా అవ్వకపోయినా దాని నుంచి వచ్చే ధైర్యం సో నెక్స్ట్ అడుగుల్ని చాలా యాక్టివ్గా ముందుకు వెళ్ళేటట్టు చేస్తుంది. సో గైస్ టెల్లింగ్ you, ఈ 30 డేస్ సో ఖచ్చితంగా ఇన్ని రోజులు కానిది ఇప్పుడేమవుతుంది అన్నట్లు అనుకోకుండా ఈ 30 డేస్ నేను ఎప్పుడు చెప్తుంటాను కదా అంతఃకరణ శుద్ధితో, సో 30 డేస్ రోజు 8 నుంచి 9 గంటలు గట్టిగా కూర్చోండి. 30 రోజులు ఖచ్చితంగా ఈ జాబ్ రావడానికి మోర్ నెంబర్ ఆఫ్ ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఈ ప్రిపరేషన్ ఏదైతే ఉంటుందో, ఈ హైకోర్టు ఎగ్జామ్ ఏదైతే ఉందో దీని లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ ఒకసారి మనం చూస్తే, మీలో చాలామంది ఏపీ గ్రూప్ 2 రాసి ఉంటారు, కొంతమంది రాసి ఉండరు. ఏపీ గ్రూప్ 2 క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత అంటే ఒక్కొక్క క్వశ్చన్లో 4 4 స్టేట్మెంట్స్ వస్తాయనుకున్నారు. బట్ తీరా ఎగ్జామ్లో చూసేసరికి one liner questions, very easy questions, beginners కాదు, చాలా రేర్ అంటే చాలా ఈజీ క్వశ్చన్స్ అడగడం జరిగింది. దానివల్ల కూడా చాలామంది డిమోటివేట్ అయ్యారు. సో ఈ ఏపీ హైకోర్టు జాబ్స్ ఏదైతే ఉంటుందో, సో not మీరంతా భయపడినంత థింగ్స్ కాదు. సేమ్ ఏపీ గ్రూప్ 2లో మీరు ఎలాగైతే ఈజీ క్వశ్చన్ పేపర్ వచ్చింది అనుకుంటున్నారో అలాంటి క్వశ్చన్ పేపరే రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మోస్ట్లీ వన్ లైనర్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి. సో అంటే టూ మచ్ డీప్గా క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేసి లేకపోతే చాలా కష్టంగా ఉంటుంది అనే భయం ఎప్పటికీ అవసరం లేదు. కొన్ని జాబ్స్ చూస్తే ఇప్పుడు ఆఫీస్ సబార్డినేట్ కానీ లేకపోతే ప్రాసెస్ సర్వర్ కానీ చూస్తే 7th class క్వాలిఫికేషన్తో వాళ్ళకి మెంటల్ ఎబిలిటీ ఉంది. సో చాలా మంది స్టూడెంట్స్ ఆ మెంటల్ ఎబిలిటీ భయపడుతున్నారు. ఆ మెంటల్ ఎబిలిటీ సిలబస్ ఎంత సింపుల్గా ఉందంటే, నవోదయ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారు కదా చిన్న పిల్లలు, 7th class, 8th class, 9th class అంటే, సో ఇంకా దానికంటే తక్కువ ఆ నవోదయ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే స్టాండర్డ్ ఏదైతే ఉంటుందో అదే స్టాండర్డ్ ఇక్కడ ఉంది. సో కాబట్టి కాకపోతే టైం ఎక్కువ అయిపోయింది కాబట్టి ఈ టైంలో దాన్ని చూస్తే కొంచెం భయం వేస్తుండొచ్చు. So but whatever it may be, ఈ 30 రోజులు సో ఏదైతే ప్లాన్ నేను ఇవ్వబోతున్నానో సో జస్ట్ ఫాలో it. డెఫినెట్గా అది ఫ్రూట్ఫుల్ అవ్వడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, సో ఫర్ సపోజ్ ఇక్కడ నేను ఫస్ట్ కేటగిరీ తీసుకుంటున్నాను. So first category is nothing but ఎక్కడైతే మెంటల్ ఎబిలిటీ సబ్జెక్ట్ ఉందో, ప్రాసెస్ సర్వర్ కానీ ఏదైతే ప్రాసెస్ సర్వర్ లేదా ఆఫీస్ సబార్డినేట్ డ్రైవర్ పోస్ట్ ఉన్నాయి కదా, వాళ్ళకు 3 ఉండదు. ఒకటి general knowledge first instances plus general English plus mental ability. So plus mental ability. So ఈ మూడు ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో అట్లీస్ట్ రోజుకి what I'm expecting is 8 to 9 hours, 8 నుంచి 9 గంటలు. సో మీరు ప్లాన్ చేసుకుంటే, సో అప్పుడే అంటే ఇన్ని రోజులు కనీసం ఎగ్జామ్కి దగ్గర మనం ఎక్కువ గంటలు కూర్చోవాల్సి ఉంటుంది. అంత టైం లేదు అనుకుంటే ఇంకా అంతకుమించి నేనేం చేయలేను. అట్లీస్ట్ ఈ 30 రోజులైనా ఈ 8 నుంచి 9 గంటలు చదివితే 100% ఎఫర్ట్స్ ఫ్రూట్ఫుల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో దీంట్లో ఒక జనరల్ నాలెడ్జ్ సబ్జెక్ట్కి ఒక 120 to 130 hours, so 120 to 130 hours కేటాయించాను. నేను రోజులతో చెప్పట్లేదు, గంటలతో చెప్తున్నాను. సో ఇట్లా చెప్పినప్పుడు మీరు దాన్ని క్యాలిక్యులేట్ చేసేటప్పుడు కూడా మీకు అది ఇంకా సింపుల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్ ఇంగ్లీష్, సో దీనికి ఒక 40 అవర్స్. సో జనరల్ ఇంగ్లీష్కి ఒక 40 అవర్స్ అండ్ మెంటల్ ఎబిలిటీకి ఒక 50 hours. So just spare 50 hours this mental ability. So ఇలా కేటాయించండి. సో దీనికోసం మీరు డైలీ చేయాల్సింది ఏంటంటే రోజుకి 8 గంటలు ఉంటే ఒక 5 నుంచి 6 గంటలు, 5 to 6 hours spend for general knowledge. General నాలెడ్జ్లో more subjects ఉన్నాయి. డాన్సెస్ అని, ఆర్ట్స్ అని, లేకపోతే లిటరేచర్స్ అని చెప్పేసి, లేకపోతే కల్చర్ అని చెప్పేసి, ఓన్లీ హిస్టరీ పాయింట్ చూసినా, so polity, economy, history, geography, environment, important dates, current affairs ఇవన్నీ ఉన్నాయి. ఆ సబ్జెక్ట్స్ చూసి మీరు ఎక్కువ కంగారు పడతారు. So do not get panic. So ఒక రోజు 5 నుంచి 6 గంటలు కేటాయిస్తే సో టోటల్గా 120 to 130 hours మీరు దానికి కేటాయించడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ప్లస్ ఈ ఇంగ్లీష్కి లిటిల్ ప్రాక్టీస్ కావాలి మెంటల్ ఎబిలిటీతో కంపేర్ చేస్తే. సో దానికి నేను చెప్తుంది ఏంటంటే 1 hour 15 minutes daily, 1 hour 15 minutes for English, and దాంతోపాటు daily 1 hour 45 minutes, 1 hour 45 minutes for this mental ability. So next ఈ మెంటల్ ఎబిలిటీ లేకుండా దాన్ని ఎలా డీల్ చేయాలో అది కూడా చెప్తాను. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ చదివేస్తుంటే just go for this revision plan. So రోజు 5 నుంచి 6 గంటలు దీనికి. సో ఇప్పుడు మొత్తం క్యాలిక్యులేట్ చేసిన, సో మనకు ఆల్మోస్ట్ ఇక్కడ 2 వచ్చింది అండ్ ఇక్కడ 6 7 8 అంతే కదా. 5 to 6, 6 వేసుకున్న 7 8 9 9 గంటలు వస్తుంది. సో టోటల్గా 8 to 9 hours ఇలా కేటాయించండి. ఎవరైతే ఆల్రెడీ చదువుకున్నారో మీరు చదువుకున్న దాన్ని రివిజన్, లేదా ఎవరైతే చదవలేదు, సరిగ్గా చదవలేదు, అట్లీస్ట్ ఇప్పుడు మాత్రమే సో ఈ 30 రోజులు చదవడం కాదు, అట్లీస్ట్ కొన్ని వీడియోస్ అయినా, ఇంతకుముందు చెప్పినట్టు థర్డ్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారని చెప్పాను కదా, అంటే 3 కేటగిరీస్లో కాలేజ్ డేస్లో. సో అంటే ఏదో జస్ట్ ఏదో కాన్సెప్ట్ చదివితే జస్ట్ దాన్ని మళ్ళీ మళ్ళీ వినడము, ఆ వినికిడి ద్వారానే అట్లీస్ట్ ఒక చేసిన ప్రయత్నం చేసినట్టు ఉంటుంది అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో రోహిత్స్ అకాడమీలో ఏపీ హైకోర్టుకి సంబంధించి క్రాష్ కోర్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో యాజ్ యూజువల్ ఎప్పట్లానే ప్రతిసారి క్రాష్ కోర్స్ ఎట్లాగైతే స్టూడెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారో, సో ఈ క్రాష్ కోర్సులో మీకు ఓన్లీ జనరల్ నాలెడ్జ్కి రిలేటెడ్, మీరు ఇదంతా చదువుకున్నారు, only general knowledge related crash course మాత్రమే కావాలన్నా, ఓన్లీ జనరల్ ఇంగ్లీష్ మాత్రమే కావాలన్నా, only mental ability crash course మాత్రమే కావాలన్నా కూడా that is available. So చూడండి, ఆల్మోస్ట్ ఒక వెరీ మినిమల్ 399కి జనరల్ నాలెడ్జ్ క్రాష్ కోర్స్, అదే 399కి mental ability crash course, just 199కి, so 199కి general English crash course ఇవ్వడం జరిగింది. సో మీరు రాబోయే 30 రోజుల్లో ఓన్లీ ఇంగ్లీష్ కావాలంటే ఈ టైం సరిపోతుంది. మీరు రాబోయే 30 రోజుల్లో మెంటల్ ఎబిలిటీ కేటాయించాలంటే సో జస్ట్ ఆ కోర్సులో మీరు 50 అవర్స్ ఎలా కేటాయించాలో చెప్తాను. అండ్ చూడండి, అండ్ మెంటల్ ఎబిలిటీకి నేను ఇంకొక అనౌన్స్మెంట్ చేస్తున్నాను. సో మమత మేడం, సో మీరు మమతా మేడం వీడియోస్ చూసుంటారు. సో మన మెంటల్ ఎబిలిటీ ఎలా ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు చాలా మంది తీసుకున్నారు. సో బట్ ఇంకా చాలా మంది ప్రిపేర్ అవ్వలేదు. సో ఈ మెంటల్ ఎబిలిటీ కోసం రాబోయే 20 రోజులు, జస్ట్ 20 డేస్, రాబోయే 20 రోజులు డైలీ లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయడానికి we are planning for this. ఎందుకంటే ప్రాసెస్ సర్వర్ ఎక్కువ జాబ్స్ ఉన్నాయి, ఎక్కువ మంది అప్లై చేశారు ఈ process server, office subordinate drivers కానీ వీళ్ళందరికీ. సో ఈ రీజనింగ్ లాంటి సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దానికి చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. So students are getting more panic. అందుకే రాబోయే 30 రోజుల్లో 20 days daily live class, 20 days daily live class, daily లైవ్లో సో ఒక 1 to 1.5 hour session, రోజు గంట నుంచి గంటన్నర. సో ఈజీగా అట్లీస్ట్ ఒక 1.5 అవర్ సెషన్ ఉంటుంది. ఈ విధంగా ఒక 30 నుంచి 35 అవర్స్లో టోటల్ మెంటల్ ఎబిలిటీని కవర్ చేయడం జరుగుతుంది. సో దాన్ని మళ్ళీ మీరు రివైజ్ చేసుకోవచ్చు ఇంకా 10 డేస్. సో అండ్ అలాగే సో ప్రాక్టీస్ చేయడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఒకవేళ లైవ్ క్లాస్ అటెండ్ కాలేకపోయినా సో డైరెక్ట్గా మీకు రికార్డెడ్ క్లాసెస్ కూడా ఉంటాయి. I'm telling you live రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. Daily mental ability live classes ఉంటాయి. సో ఓన్లీ మెంటల్ ఎబిలిటీ కావాలన్నా as I told you, so just 399 రూపీస్కి ఈ రాబోయే 30 రోజులు మెంటల్ ఎబిలిటీలో స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి, మెంటల్ ఎబిలిటీలో ఎందుకంటే 30 మార్క్స్ ఉన్నాయి కాబట్టి so it's not that easy, మీ ఎగ్జామ్ని డిసైడ్ చేసే subject, but very very easy minimal question, అంటే వెరీ వెరీ బేసిక్ క్వశ్చన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సార్ ఇదంతా కాదు, ఈ 3 సబ్జెక్ట్స్కి సంబంధించిన క్రాష్ కోర్స్ అంటే that is also very nominal ప్రైస్కి. సో 799కి క్రాష్ కోర్స్. ఇందులో చూడండి, మిగతా ఆ ప్లేసెస్లో అన్నట్లు కాకుండా అన్నెసెసరీ కంటెంట్ డంప్ చేయట్లేదు. సో ఇందులో ఏదైతే 120 to 130 hours అన్నానో, ఒక 120 అవర్స్ మాత్రమే జనరల్ నాలెడ్జ్ రిలేటెడ్ అవర్స్ ఉంటాయి. 120 గంటలు మాత్రమే, 1000 గంటలు కాదు. 120 అవర్స్లో జనరల్ నాలెడ్జ్ సబ్జెక్ట్ మొత్తం ఇక్కడ కవర్ అయిపోతుంది.
40 అవర్స్లో జనరల్ ఇంగ్లీష్ టోటల్ కవర్ అయిపోతుంది. అండ్ అలాగే 50 అవర్స్లో అంటే ఆల్మోస్ట్ ఒక 35 అవర్స్తో ఈ సబ్జెక్ట్ అయిపోతుంది, లేదా 40 అవర్స్ మాక్సిమం 40 గంటల్లో ఈ సబ్జెక్ట్ అయిపోతుంది. అండ్ మిగతా 10 అవర్స్ మీరు రివైజ్ కూడా చేయొచ్చు. అంటే ఈ 30 డేస్లో జస్ట్ ఇవి మాత్రమే. సో మెంటల్ ఎబిలిటీ మేమిచ్చిన ప్రాక్టీస్ క్వశ్చన్స్, ఇంగ్లీష్లో మేమిచ్చిన టెస్ట్స్ కానీ, అండ్ లేదా మేమిచ్చిన ప్రాక్టీస్ సెషన్స్లో ఏవైతే చెప్తున్నామో ఆ హ్యాండ్అవుట్స్ మీరు ఫాలో అయినా. సో జనరల్ నాలెడ్జ్లో అయితే మేము ఏదైతే క్లాస్లో చెప్తున్నామో జస్ట్ ఆ స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ యాప్లో స్క్రీన్ షాట్ యాక్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ టైంలో మీరు నోట్స్ రాసుకొని ఇలా వెళ్ళడం కష్టం అవుతుంది. సో కాబట్టి ఈ విధంగా కేటాయించండి. సో ప్రాసెస్ సర్వర్ ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఆఫీస్ సబార్డినేట్ ఎవరైతే ఉన్నారో, సో లేదా డ్రైవర్, వాళ్ళకు general knowledge, general English, mental ability మూడు ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా go for this thing. And mental ability weak ఉంటే ఓన్లీ మెంటల్ ఎబిలిటీ కాంటెక్స్ట్లో లైవ్ క్లాసెస్ ఉన్నాయి. సో మీకు ఇప్పుడు for suppose if I want to show you that, మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి. So AP high court crash course for all posts. So ఇక్కడ చూడండి, AP high court general English crash course, it has to be 199, అది కరెక్ట్ అవుతుంది, I will just correct it. And next AP high court mental ability, so 399. So next చూడండి, AP high court all posts general knowledge crash course. Only general knowledge crash course కావాలన్నా, ఓన్లీ ఇంగ్లీష్ క్రాష్ కోర్స్ కావాలన్నా, లేకపోతే only mental ability crash course కావాలన్నా అవైలబుల్ ఉంది. లేదా టోటల్గా అన్ని కలిపి ఏపీ హైకోర్టు పోస్ట్కి సంబంధించి. అండ్ సేమ్ ఇట్లాగే ఇది మాత్రమే కాకుండా జూనియర్ అసిస్టెంట్ కానీ ఇంకా మిగతా పోస్ట్స్లో we are having only what అంటే general knowledge plus mental ability, general knowledge plus mental ability, ఇవి మాత్రమే ఉన్నాయి. సో సేమ్ అగైన్ ఇంతకుముందు చెప్పినట్టు, సో రోజు 8 నుంచి 9 గంటలు, sorry general knowledge plus general English, so general knowledge plus general English. So రోజు ఒక 6.5 అవర్స్, రోజు 6.5 అవర్స్ జనరల్ నాలెడ్జ్ చూడండి. అండ్ నెక్స్ట్ రోజు ఒక 1.5 hours general English, that is enough. రోజు 1.5 అవర్ జనరల్ ఇంగ్లీష్ అండ్ రోజు 6.5 hours general knowledge. So that's it, 8 hours అయిపోతుంది. సో మీకు ఇంకా ఏం చెప్తున్నాను, 1 అవర్ ఫర్ the revision, ఒక 1 hour for the revision. And ఈ గ్యాప్లో ఈ జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ ఇంగ్లీష్కి తగ్గట్టు 30 రోజులు ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ ఒక 10 టెస్ట్స్ అయినా రాయండి. Go for this 10 tests. So ఈ విధంగా. సో చూడండి, ఇప్పుడు రాబోయే 30 రోజుల్లో సో ఆల్మోస్ట్ 6.5 అవర్స్ అంటే మన దగ్గర ఇంతకుముందు చెప్పినట్టు క్రాష్ కోర్స్ ఏదైతే ఉంటుందో ప్రాసెస్ సర్వర్కి ఒక 120 అవర్స్ అని చెప్పాను. అది మాత్రమే కాకుండా ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ ఇట్లాంటి వాటికి మనం ఇచ్చిన క్రాష్ కోర్సులోనే అందులో ఏమి ఇచ్చానంటే అవసరం అనుకుంటేనే ఇది చూడండి అని చెప్పి ఒక కోర్స్ పెట్టాను, అంటే ఆ వీడియోస్ పెట్టాను, వీడియోస్ ఫోల్డర్, అది కూడా మీరు చదవండి జనరల్ నాలెడ్జ్. ఎందుకంటే సో ఇక్కడ మీనింగ్ ఏంటంటే process server, office subordinate, driver పోస్ట్కి సంబంధించి ఏదైతే ఎగ్జామ్ ఉందో, కామన్ టెస్ట్ ఉందో దానితో పోల్చితే ఇందులో కొంచెం లెవెల్ పెంచడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసం నేను ఏం చెప్తున్నానంటే సో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి 150 అవర్స్ డే అంటే మొత్తం ఈ నెల రోజుల్లో 150 గంటల కేటాయించండి. ఈ 150 hours videos, so crash course ఏదైతే చెప్పానో 799 రూపీస్కి ఆ క్రాష్ కోర్స్ మీకు అవైలబుల్ ఉంది. చూడండి, జస్ట్ 150 గంటలు, 1000 గంటలు కాదు. సో 150 గంటలు ఒక్కొక్క క్లాసు ఒక హాఫ్ అన్ అవర్ వ్యాలిడిటీతో యావరేజ్గా, సో అలా కేటాయించడం జరిగింది. సో ఈ లెక్కన చూస్తే 150 అవర్స్లో డైలీ ఇప్పుడు మనం చూస్తే we are left with 30, 3 into 5. So ఏమవుతుంది, 30 రోజులు రోజు 5 గంటలు పెట్టుకున్న 150 అవర్స్ అయిపోతుంది. 5 గంటలు పెట్టుకున్నా, బట్ ఇక్కడ మనకి ఎంత పెట్టుకుంటున్నాం, 6.5 అవర్స్. ఇంకా 1.5 hour time for the revision. And next మనకు ఆల్మోస్ట్ ఒక 40 అవర్స్ ఇంగ్లీష్ క్లాసెస్ ఉన్నాయి, డైలీ 1.5 అన్నాను. సో 45 అవర్స్. సో మళ్ళీ ఇంకొక 5 గంటలు మిగులుతోంది కూడా. సో స్టిల్ 5 గంటలు we can go for the revision. And next ఇది అయిపోయిన తర్వాత కూడా ఇంకొక 2-3 డేస్ పడుతుంది, ఎందుకంటే సో ఈ మిగతా పోస్ట్కి సంబంధించిన ఎగ్జామ్ కొంచెం లేట్ ఉంది కాబట్టి. సో రాబోయే 30 రోజు ఇలా రోజు 6.5 అవర్స్. ఇంకా చెప్పాలంటే మీరు ఇంకొక 1 అవర్ ఎక్స్ట్రా కూర్చుంటే రివిజన్కి ఎక్కువ టైం ఉంటుంది. మీరు ఒకవేళ స్లో లెర్నర్ అవుతే, లేకపోతే ఇన్ని రోజులు పూర్తిగా కేటాయించలేదు, ఈ 30 డేస్ మాత్రమే పర్ఫెక్ట్గా కూర్చోవాలి అనుకుంటే వాళ్ళకు this course is very much handy. So if మీకు చూపించాలనుకుంటే మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి, AP high court crash course for all posts. మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి, జనరల్ నాలెడ్జ్. సో చూడండి 302 అన్నాను. సో ఏమని చెప్పాను, ఈచ్ యావరేజ్గా ఒక వీడియో హాఫ్ అన్ అవర్ ఉందని చెప్పాను. 150 అవర్స్. అండ్ జనరల్ ఇంగ్లీష్ చూడండి 32, ఆల్మోస్ట్ ఒక దీంట్లో కొంచెం లెంత్ ఎక్కువ ఉంది, 45 మినిట్స్ ఆ కైండ్ ఆఫ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మెంటల్ ఎబిలిటీ ఇంకోటి చెప్తాను చూడండి, మెంటల్ ఎబిలిటీ ఇక్కడ మీకు ఓన్లీ 5 వీడియోస్ మాత్రమే ఉన్నాయి. ఎందుకు అంటే మెంటల్ ఎబిలిటీ మమత మేడం మీరు ఆల్రెడీ పరిచయమే, మన యూట్యూబ్లో మీరు చూసి ఉండొచ్చు. మమత మేడంతో లైవ్ క్లాసెస్ చేయబోతున్నాను. సో ఈ మెంటల్ ఎబిలిటీ రాబోయే 30 రోజుల్లో ఏదైతే హైకోర్టు జాబ్స్కి సంబంధించి ఎంత అవసరమో అంతే, అనవసరంగా ఓవర్ డంప్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అండ్ టెస్ట్స్, సో టెస్ట్లో అంటే ఇక్కడ రిపీటెడ్గా పోయాయి చూడండి, 9 టెస్ట్స్ ఉన్నాయి కదా, just ignore that 9. So కాబట్టి ఓన్లీ 10 టెస్ట్స్ మాత్రమే. సో ఫైనల్గా ఇంకొక గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, that test get uploaded ఇంకొక 1 వీక్లో లేదా ఆ టైంలో మీకు ఆ టెస్ట్ అప్లోడ్ అయిపోతుంది. సో టోటల్గా చూస్తే 150 hours general knowledge, so general English so ఒక 40 hours, mental ability daily live class జరగబోతుంది. సో ఒకవేళ మిగతా వాళ్ళకి మెంటల్ ఎబిలిటీ అవసరం లేదు. సో ఇది ఏంటంటే ఈ పోస్ట్ చూడండి, AP high court crash course for all posts అన్నాను కదా, ప్రాసెస్ సర్వర్, డ్రైవర్ లేదా ఇంకొకటి ఏంటి ఆఫీస్ సబార్డినేట్, వాళ్ళకు ఈ ఫోల్డర్ ఇంపార్టెంట్ అవుతుంది. లేదంటే మీకు ఈ 2 ఫోల్డర్స్ మాత్రమే సరిపోతుంది. చూడండి జస్ట్ 302 వీడియోస్, 32 videos. How simple is it? ఎందుకంటే మార్కెట్లో మోర్ నంబర్ ఆఫ్ వీడియోస్ కనిపించేసరికి ఆ వీడియోస్ చూసి కూడా సగం అబ్బా ఇన్ని వీడియోస్ చూడాలా, ఫోన్ ఇంతసేపు పట్టుకోవాలా అని ఇబ్బందితో కూడా చదవని స్టూడెంట్స్ ఉంటారు. సో కాబట్టి క్రిస్ప్గా ఒక క్రాష్ కోర్స్ అనే పేరు పెట్టి నిజంగానే క్రాష్ కోర్స్ అన్నట్టు నిలబెట్టుకునే విధంగా ఇది ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా ఇంకా 30 రోజుల్లో ఇప్పుడన్నా ఏదైనా ప్రయత్నం చేయాలి అనుకుంటే వాళ్ళ కోసం నామినల్ ప్రైస్కి ఈ క్రాష్ కోర్స్ అవైలబుల్ ఉంది. లేదా only general knowledge as I told 399, లేదా only general English, so general English మాత్రమే చెప్తుంటే అది కూడా చాలా తక్కువ ప్రైస్కి ఉంది. You can look at that. ఓకేనా? సో లేదా మీరు ఆల్రెడీ చదివేస్తున్నారు, అలాంటి వాళ్ళు రోజు ఈ జనరల్ నాలెడ్జ్కి 6.5 గంటలు కేటాయించండి, జనరల్ ఇంగ్లీష్కి 1.5 అవర్ కేటాయించండి. సో మొత్తం ఎగ్జామ్కి సంబంధించి ఈ 30 రోజుల్లో ఒక 10 టెస్ట్స్ ప్రాక్టీస్ చేయండి. That's it. ఇంకా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఏపీ హైకోర్టు జాబ్స్కి సంబంధించి ఈ సిస్టమ్ని ఫాలో అవ్వండి. నాకు తెలుసు తెలంగాణ స్టేట్లో కూడా ప్రత్యక్షంగా అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా అంతకుముందు రిక్రూట్మెంట్లో ఏపీ హైకోర్టు జాబ్స్లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఆ జాబ్స్ వచ్చిన తర్వాత ఎంతో మందికి అది ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చింది. అది ఎక్కువైనా తక్కువైనా బట్ సమ్హౌ ఒక గవర్నమెంట్ జాబ్ అనే స్థాయి నుంచి, లేకపోతే అక్కడి నుంచి మళ్ళీ ఇంకా మెల్లిమెల్లిగా ఇంప్రూవ్మెంట్స్ అందులో ఉంటూ నెక్స్ట్ వాటికి ప్రిపేర్ అవ్వడం, ఇట్లాంటివి ఎంతో మంది చేశారు. లేదా వచ్చి జాయిన్ అయినా అవ్వకపోయినా ఒక ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకొక ప్రభుత్వ ఉద్యోగం చాలా సులభంగా వస్తుంది అనేటటువంటి కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది. సో గైస్, సో రాబోయే 30 రోజులు సో అందరూ ఏపీ హైకోర్టు ఎన్నో రోజుల నుంచి నిరీక్షించారు. ఇంకా దేని గురించి ఆలోచించకుండా రోజు 8 నుంచి 9 గంటలు ఈ విధంగా సో మీ కేటగిరీస్ని బేస్ చేసుకొని సో ఎవరు ఎలా కేటాయించాలి అన్నట్టు చెప్పినట్టు సో ఈ రకంగా రోజు 8 నుంచి 9 గంటలు కూర్చోండి. మెంటల్ ఎబిలిటీ కష్టం అనిపిస్తే you can get that live classes and mental ability videos చూస్తే సరిపోదు, ప్రాక్టీస్. సో మెంటల్ ఎబిలిటీ విషయంలో ప్రాక్టీసే మేజర్ ఇంపార్టెంట్. అండ్ సో ఈ ఏదైతే ఎగ్జామ్ ఉందో సో మనకు అదృష్టం వల్ల కూడా ముందుకెళ్ళడానికి మోర్ ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి ఆ మంచి గెస్ట్ చేయాలన్నా కూడా కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. సో మీకు ఈ టైంలో బుక్స్ అవసరం లేదు, జస్ట్ ఈ వీడియోస్లో చెప్పే ప్రతి point so sure shot point, ఎక్కడి నుంచైనా క్వశ్చన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ సేమ్ క్వశ్చన్ పేపర్ రాదు, మీరందరికీ తెలిసింది, బట్ మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను. So that's it. AP హైకోర్టుకి సంబంధించి ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిందని మీరు అనుకుంటున్నాను. సో మీకు ఒకవేళ ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలన్నా లేకపోతే ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా ఈ స్ట్రాటజీ, సో ఈ 8 to 9 అవర్స్ని ఎలా డివైడ్ చేసుకోవాలి అనేది చాలా క్లియర్గా చూసుకోండి. అండ్ ఒకవేళ జనరల్ నాలెడ్జ్కి ఎక్కువ టైం పెడుతున్నాం కాబట్టి దాన్ని ఒక 2 సెషన్స్ లాగా పెట్టుకొని దీన్ని ఒక సెషన్ దీన్ని ఒక సెషన్ పెట్టుకొని సెషన్ సెషన్కి మధ్యలో ఒక 30 మినిట్స్ కానీ ఒక 5 మినిట్స్ కానీ గ్యాప్ పెట్టుకోండి. That will be even more fruitful. And కాన్ఫిడెన్స్ లూజ్ అవ్వకండి, ఇంకా ఏం కోల్పోలేదు. ఈ 30 రోజులు గట్టిగా కూర్చున్నా అండ్ ఖచ్చితంగా ఆ జాబ్ కొట్టడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయి. And once again I wish you all the best from the bottom of my heart. And ఇంకేదైనా డౌట్స్ ఉంటే జస్ట్ నాకు వాట్సాప్ చేయండి, 9110556858. So this is my WhatsApp number. You can just WhatsApp to my number. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే I will answer it. Thank you guys.